సంపన్నుడై ఉండి. మీరు జాగ్రత్తగా గమనించండి మూడో వచనాన్ని. వారితో కలిసి మనం అందరము శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలన స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రమై ఉంటిమి. కాబట్టి వాస్తవానికి మన మీదకి ఏం రావాలంటే దేవుని శిక్ష రావాలి. వాస్తవానికి మన మీదకి ఏం రావాలంటే దేవుని ఉగ్రత రావాలి. దేవుని ఉగ్రత వస్తే అది బహు భయంకరంగా ఉంటుంది. కాబట్టి దేవుని ఉగ్రత మన మీదకి రావాలి, లేకపోతే దేవుని శిక్ష మన మీదకి రావాలి. అది మన పరిస్థితి ఒకప్పుడు. అయితే అక్కడ వెంటనే ఏమన్నాడంటే, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి ఏం చేశాడు? శిక్షించక దేవుడు ఏం చేశాడు? రక్షించాడు రక్షించాడు. కాబట్టి ఒకప్పుడు మన పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే యేసుక్రీస్తుని బట్టి, కరుణా సంపన్నుడైన దేవుని బట్టి ఏమయ్యామంటే ఆ శిక్ష నుంచి మనం తప్పించబడ్డాము. మీరు చదివితే రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ మాటలు కనపడతా ఉంటాయి. రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏముంది? ఆయన మనకు సమాధానమై ఉండి
మీకు మనకు కలిగిన ద్వేషమును అనగా నిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయు
దేశమును అనగా కొట్టివేశాడు. పదిహేను వచనంలో ఏముంది?
ఇట్లు సంధి
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి. కాబట్టి దేవుడు సమాధానకారకుడయ్యాడు. దేవుడు సమాధానాన్ని తీసుకొచ్చాడు. ఒకప్పుడు పాపాన్ని బట్టి మానవుడికి దేవుడికి మధ్య ఉన్న దూరాన్ని దేవుడు ఏం చేశాడంటే దేవుణ్ణి మానవుణ్ణి సమాధానపరిచాడు అనే మాట మనకు అక్కడ అర్థమవుతా ఉంది. కాబట్టి ఆయన సమాధాన కారకుడయ్యాడు, ఆయన సమాధానాన్ని తీసుకొచ్చాడు. అంత మాత్రం కాదు, ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చి ఆ వెలను చెల్లించాడు. అందుకనే పదమూడు వచనంలో ఉంటుంది, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. అక్క, తమ్ముడు, చెల్లి, అన్న, ఒకప్పుడు మన పరిస్థితి బహు భయంకరంగా ఉంది. బహు భయంకరంగా ఉన్న పరిస్థితుల నుంచి దేవుడు కరుణ చూపించి కరుణా సంపన్నుడై ఉండి నిన్ను దేవుణ్ణి సమాధానపరిచాడు. వాస్తవానికి దేవుడికి మనం శత్రువులం. ఆ మాట ఇందా చదివాం కదా, శత్రువులము. శత్రువులమైన నిన్ను దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు మధ్యలో ఉండి నిన్ను దేవుణ్ణి సమాధానపరిచాడు ఆయన రక్తాన్ని చిందించడాన్ని బట్టి. కాబట్టి సమాధానపరచబడటానికి లేకపోతే మనం అంగీకరించబడటానికి దేవుడు ఏం చేశాడంటే వెల చెల్లించాడు అని మనకు అర్థమవుతా ఉంది. దేవుడు ఏం చేశాడు? రక్తాన్ని కార్చాడు అని మనకు అర్థమవుతా ఉంది. దేవుడు ఏం చేశాడంటే ప్రాణాన్ని పెట్టాడు. ఒకప్పుడు పరిస్థితి అది, ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఇలా మారిపోవడానికి గల కారణం ఏంటంటే మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన కార్యం. తర్వాత ఏమొచ్చింది మీరు చదివితే అక్కడ ఉంటుంది. ఆ మాటలు మనం చూస్తే.